ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాహుల్ గాంధీ కీలక నిర్ణయం, ఆయనకే టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్కు షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అలాగే మీరు లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇక వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. పిసిసి నూతన అధ్యక్షుడిగా నియామకంకు రంగం సిద్ధమైంది. కాంగ్రెస్ అధినాయకత్వం ఆ దిశగా కసరత్తు ముమ్మరం చేసింది. పిసిసి అధ్యక్షుడితో పాటు మంత్రివర్గ విస్తరణ పైన కూడా హైకమాండ్ నిర్ణయం అయితే వెల్లడించనుంది. అయితే కార్పొరేషన్లో సంస్థలకు చైర్మన్ల పేర్లను అధిష్టానం ఆమోదించినట్లు సమాచారం. ఇక టీపీసీసీ చీఫ్ ఇద్దరి పేర్లను పార్టీ నాయకత్వం పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో రేవంత్ చాయిస్ ఆ ఇద్దరి పేర్లలో ఒకరిని ఖరారు అయితే చేయనున్నట్లట. ఇక టీపీసీసీ అధ్యక్షుడిగా ఆగస్టు 15 తర్వాత తెలంగాణ కాంగ్రెస్కు ఇక నూతన సాధారణ పార్టీని ప్రకటించబోతున్నారన్నమాట. ఇక ఇందులో ఏఐసిసిని విస్తరించే పనిలో ఉన్న అధిష్టానం ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై దృష్టి సారించే ఆలోచనలో ఉన్నట్లు చెప్తున్నారు. నూతన పిసిసి అధ్యక్షుడిగా ఎంపికపై సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్లో వచ్చిన తర్వాత సమావేశం జరగనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నెల 15 తర్వాత సీఎం భట్టి ఉత్తమ్ ఢిల్లీకి పిలుచుకొని తుది సంప్రదింపులు జరుపుతారని, చివరి వారంలో కొత్త పిసిసి ప్రకటిస్తారని. ఇక కాంగ్రెస్ కసరత్తు బీసీ లేదా లంబాడ నుంచి అధ్యక్షుడిగా ఎంపిక అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి గౌడ్ పేర్లు అయితే పరిశీలించినట్టు అధిష్టానం. ఇక యాష్కి వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. అలాగే లంబాడా ఎంపీ బలరాం నాయక్ పేరు కూడా ప్రధానంగా పరిశీలిస్తుంది. ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఎంపిక చేయాలనుకుంటే ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ పేరునే ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటారని చెబుతూ ఉన్నారు. సో వీళ్ళందరిలో ఒకరికైతే అవకాశం అయితే రాబోతుంది. మరి తుది పేర్లు మారుతాయా లేదా అనేది మరింత వెయిట్ చేయాల్సింది అంటున్నారు. వీళ్ళకొకరికైతే ఛాన్స్ అయితే దొరికే అవకాశాలు అయితే ఉంది.